thank yeah. you అభ్యర్థి సత్యకుమారి గారు గెలిచిన శుభ సందర్భాన ఈ బొడ్రాయి వినాయకుని దగ్గర నూట ఒక్క టెంకాయ కొట్టి మా వార్డులో పదహైదో వార్డులో ధర్మవరం ప్రజలందరూ వాళ్ళందరి ఆనందమే మా ఆనందమని ఇది మన సత్యకుమారి గారు పదే పదే అందరికీ పబ్లిక్ మీటింగ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఒక్కటే మాట అంటున్నాడు ధర్మవరంని అభివృద్ధి చేయాలా ఇన్ని రోజులు మీరు కష్టాలు పడినారు ఇన్ని రోజులు కష్టాలు పడినది వదిలిపెట్టేసి ఈ రోజు నుంచి మనం అందరము మన ఊరు మన చేనేతలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరూ పూర్తిగా ధర్మవరంలో ప్రతి ఒక్కరూ బాగుంటారని ఆయన చెప్పమన్నాడు ఆయన ద్వారా మా నోటితో మేము చెప్తున్నాము రాబోయే కాలంలో ఆయన మినిస్టర్ అయ్యే ధర్మవరాన్ని అతి పెద్ద అభివృద్ధి చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను మా వార్డులో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మనము వాళ్ళు చేసిన సహాయానికి మా డోరంత సహాయం చేయాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి లడ్డు పంచుతానము వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈరోజు మనం సత్యకుమార్ గెలిచినాడని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం ఈ విజయం ధర్మవరం ప్రజలది మనది కాదు ధర్మవరం ప్రజలది అని చెప్పి పదే పదే గంటా పదంగా చెప్తున్నాను బీసీ ఎస్టీ మైనారిటీలు ఓసీలు ప్రతి ఒక్కరూ సహాయం చేసి మన సత్యకుమార్ నేను గెలిపించినారా అదే విధంగా పైన చంద్రబాబు నాయుడిని కూడా గెలిపించారు ఈ ఈరోజు జరిగే కాబట్టి ప్రజలందరూ ఈ విజయాన్ని కోరుకున్నారు మూకముడిగా ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు మాతో పాటి సత్యకుమార్ గారిని అదే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది ఇది ఇది అందరికీ శిరస్సు వంచి ధర్మవరం పట్టణ ప్రజలకి నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను జై పరిటాల జై సత్యకుమార్ జై కూటమి